హైదరాబాద్ నగరంలో chandrayangutta లో భక్తి సాంప్రదాయాలకు నిలయంగా వెలసిన శ్రీ chennakeshavaswamy దేవస్థానం. సుమారు 5000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం. శ్వేతమహాముని తపస్సు ఫలితంగా స్వయంభూగా ఆవిర్భవించిన chennakeshavaswamy 7 ద్వారాలు ఉన్న గొప్ప ఆలయం. మరి ఇంత గొప్ప విశిష్టత ఉన్న ఆలయంలో ఉత్సవాలు ఇంకెంత గొప్పగా ఉంటాయి. ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలు ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక కాంతితో నింపేస్తాయి. భక్తుల రాకపోకలతో కిటకిటలాడుతున్న ఆలయం, పూలతో అలంకరించిన మండపాలు, మంగళ వాయిద్యాల కోలాహలం. ఇదిగో ఈ 2026వ సంవత్సరం ఫిబ్రవరి 8 నుంచి 12 వరకు జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉత్సవాల్లో రెండో రోజు అయిన ఫిబ్రవరి 10వ తేదీన శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. వేద మంత్రాల మధ్య పూజారుల శాస్త్రోక్త కర్మలతో శ్రీ chennakeshava స్వామివారి కళ్యాణం భక్తుల సాక్షిగా వైభవంగా జరిగింది. స్వామివారికి యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు చూడండి.
రక్షాబంధనాన్ని కంకణాన్ని ధరింపజేసుకున్నాము. తర్వాత స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని మేము జరుపుతున్నాము స్వామి అని చెప్పి స్వామికి యజ్ఞోపవీతాన్ని అనగా జంజాన్ని సమర్పించుకున్నాము. ఆలయ కమిటీ తరఫు నుంచి స్వామివారికి ఓం విష్ణోనుగం వీర్యాని ప్రవోచన్య పార్థివాని విమరాజో విష్ణో రరాటమతి విష్ణో పృష్ఠమతి విష్ణో ఛత్రేష్టో విష్ణో చూరతి విష్ణో. నమస్కారం చేసుకోండి. శ్రీ chennakeshavaswamy వారి యొక్క గోత్రనామోచ్చారణ, అలాగే శ్రీదేవి వేద శాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆది నారాయణాయ అచింత్య దివ్య యొక్క గోత్రము అచ్యుత గోత్రం అన్నమాట. అచ్యుత గోత్రంలో ఉద్భవించినటువంటి స్వామివారు chennakeshava స్వామి. అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ ఆర్ణ శర్మణ పౌత్రాయ. తాతగారు ప్రద్యుమ్న శర్మలు. సౌభాగ్య విశ్వంబర త్రయానుశయ ప్రవణాన్విత సౌభాగ్య గోత్రోద్భవే. అమ్మవారి యొక్క గోత్రము సౌభాగ్య గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు సౌభాగ్య గోత్రోద్భవే విశ్వంబర శర్మణో నత్రే. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు విశ్వంబర శర్మలు. విశ్వంబర శర్మణో నత్రే రక్తజాగృహ్య సుషోమయ
పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము బ్రహ్మ కడిగిన పాదము చెలగి వసుధ కొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము చెలగి వసుధ కొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము.
ప్రగతి మహదహంకార పృథివ్యాపస్తేజో సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండల మండలే ఆధార శక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవ అనంత అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య. అమరావతి యశోవతి అంబోవతి రైవతి సిద్ధవతి శాంతివతి సౌందర్యవత్యానకావతి ప్రవతి పుణ్యపత్తనే ప్రకాశితే.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare. పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
చూడండి అద్భుత క్షణం. జీలకర్ర బెల్లం స్వామివారు అమ్మవార్లకు, అమ్మవార్లు స్వామివారి తలపై ఉంచే సమయం. ఇది మామూలు బ్యాండ్ కాదు. ఇది కేవలం మన ఈ chandrayangutta chennakeshavaswamy కళ్యాణోత్సవంలో మాత్రమే సాధ్యం. ఇది స్వామివారికి మన ప్రభుత్వం ఇచ్చే గౌరవం. కొన్ని వందల సంవత్సరాలుగా చలామణిలో ఉన్న సాంప్రదాయం. నిజాం కాలంలో దక్కన్ రాజ్యంలో ఈ chennakeshava స్వామి అంటే చాలా పెద్ద పేరు. ఈ ఉత్సవాలకు అందరూ హాజరవ్వడానికి వీలుగా నిజాం ప్రభుత్వం ఒకరోజు సెలవు ఇచ్చేదట. సైన్యం వచ్చి స్వయంగా ఉత్సవాల్లో బ్యాండ్ వాయించేవారట. అదే సాంప్రదాయం నేటి ప్రజాపాలనలోనూ కొనసాగుతోంది. అందుకే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ వాళ్ళు ఈ బ్యాండ్ వాయిస్తున్నారు. అందుకే ఈ బ్యాండ్ చాలా స్పెషల్. మీకు ఇంకా స్వామివారి చరిత్ర వివరంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో స్వామివారి ఆలయ చరిత్రకు సంబంధించిన ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఇక తాలికట్టు శుభవేళ రానే వచ్చింది. చూడండి, ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. భక్తులు మాత్రమే కాదు, ఇతర జీవరాశి, చివరకు ప్రకృతి కూడా ఈ సన్నివేశాన్ని చూడడం కోసం ఉత్సాహపడుతున్నట్లు సంబరం ఆకాశాన్ని అంటింది. ఆహా ఆహా, ఎంత అద్భుతం! స్వామి అమ్మవార్లు ఒక్కటైన ఈ క్షణాలను చూడటం, ఆ మంత్రాలను చెవులారా వినడం ఎంతో భాగ్యం ఉంటే తప్ప సాధ్యం కాని పని.
ఇక ఇప్పుడు తలంబ్రాల వేడుక. అయ్యవార్లు స్వామివారి తరపున, అమ్మవార్ల తరపున తలంబ్రాలు పోస్తున్న సన్నివేశం ఎంత అద్భుతంగా ఉంది.
బాజా బాజా ఆలా మార్పిడి బాజా బాజా ముందుకు రావాలి స్వామి, గణేష్ స్వామి.
కొత్త దంపతులు పూలమాలలు వేసుకునే సన్నివేశం. అయ్యవార్లు ఆ పూలమాలలను చేతుల్లో పట్టుకొని నృత్యం ఆడుతున్నారు. చూడండి ఎంత బాగుంది. ఇక స్వామివారి తిరుకల్యాణోత్సవం ఘనంగా ముగిసింది. ఇప్పుడు స్వామివారు అమ్మవార్లతో కలిసి కనిపిస్తున్నారు చూడండి.
భగవానికి. ఇక ఒడిబియ్యం సమర్పించిన వాళ్ళు ఒడిబియ్యం సమర్పించవచ్చు.
భక్తులు కొత్త దంపతులకు సారెపోస్తున్నారు. దీన్నే బియ్యం పోయడం అని మనం కూడా పిలుచుకుంటాం కదా. ఈ దివ్యక్షణాలను చూసిన ప్రతి హృదయం భక్తి పారవశ్యంలో మునిగిపోయింది. అదిగో ఆ ఆనందమే ఈ కీర్తనలు నృత్యాల రూపంలో వ్యక్తం. కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామివారు రథంపై విహరించేందుకు భక్తుల మధ్యకు విచ్చేసిన వేళ గోవిందా గోవిందా అనే నినాదాలతో chandrayangutta వీధులు మార్మోగాయి. రథోత్సవం అంటే దేవుడు తన ఆలయం నుంచి బయటకు వచ్చి తన భక్తులను స్వయంగా ఆశీర్వదించే క్షణం. ఆ క్షణాన్ని ప్రత్యక్షంగా చూసిన భక్తులు నిజంగా అదృష్టవంతులు.
ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగానే మరుసటి రోజు నిర్వహించిన శ్రీ సుదర్శన నారసింహ హోమం పవిత్రతను మరింతగా పెంచింది.
సహస్రారహం ఫట్ స్వాహ. ఓం రం సహస్రారహం ఫట్ స్వాహ. ఓం రం సహస్రారహం ఫట్ స్వాహ. ఓం సహస్రారహం ఫట్ స్వాహ.
హోమాగ్నిలో సమర్పించిన ఆహుతులు, వేదమంత్రాల నినాదం ఒకవైపు, సుదర్శన చక్రధారి శ్రీమన్నారాయణుని కృప కోసం సమిష్టిగా చేసిన పూజలు.
ఓం నమో భగవతే chennakeshava స్వాహ. ఓం నమో భగవతే chennakeshava స్వాహ. మంత్రోచ్చారణ చేసుకోండి. సుదర్శన హవనం ప్రారంభమవుతుంది.
ఈ హోమం ద్వారా దోష నివారణ, ఆరోగ్యము, శాంతి, లోకక్షేమం కలగాలని భక్తులు ప్రార్థించారు. ఇలా హైదరాబాద్ chandrayangutta లో జరిగిన శ్రీ chennakeshavaswamy బ్రహ్మోత్సవాలు భక్తి, సాంప్రదాయం, వైభవం మూడింటి సంగమంగా నిలిచిపోయాయి. ఈ వీడియో ద్వారా ఈ ఉత్సవాన్ని వీక్షించిన మీ అందరికీ కూడా ఆధ్యాత్మిక ఆనందం కలిగి ఉంటుందని ఆశిస్తున్నాను. శ్రీ chennakeshavaswamy కృపాకటాక్షాలు అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala. ఓం నమో నారాయణాయ.
గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణావిరశ్చికజలాగ్నిభుజంగరోగా క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. ఓం శ్రౌ లక్ష్మీనారసింహాయ స్వాహా.